Subscribe చేసుకునేటప్పుడు పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి యాక్టివేట్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వారు కూడా దయచేసి బెల్ బటన్ నొక్కి యాక్టివేట్ చేసుకోండి.
కట్టప్ప బాహుబలిని ఎందుకు చంపాడు? Baahubali 2 రిలీజ్ అయ్యే వరకు అందరినీ వేధించిన ప్రశ్న ఇది. బాహుబలి ది కంక్లూజన్లో దీనికి సమాధానం వచ్చేసింది. అయితే ఈ సమాధానం చెప్పిన పార్ట్ 2 మాత్రం ఇంకా చాలా ప్రశ్నలనే ప్రేక్షకుడి ముందుంచింది. ఎంత గొప్ప సినిమా అయినా ఎక్కడో ఒక చిన్న తప్పు దొర్లిపోతుంది. ఆ తప్పు మాత్రం మొత్తం అయిపోయాక తీరిగ్గా ప్రేక్షకుడి కంట్లో పడుతుంది. ఇప్పుడు బాహుబలిలోనూ అలాంటి తప్పే ఒకటి పట్టుకున్నారు ప్రేక్షకులు. బాహుబలి ఫస్ట్ పార్ట్లో చూసిన కొన్ని క్యారెక్టర్ల కంక్లూజన్ బాహుబలి 2లో దొరుకుతుందనుకున్నా అసలు ఆ పాత్రల ఊసే కనిపించకపోవడం ఆశ్చర్యపరిచింది. అదేమిటంటే బల్లాల దేవుడి పెళ్లి విషయం. బాహుబలి ది బిగినింగ్లో బల్లాల దేవుడికి కొడుకున్నట్లు చూపించారు. ఆ కొడుకును ఫ్లాష్ బ్యాక్ ఎపిసోడ్కు ముందు శివుడు చంపేస్తాడు. అయితే రెండో భాగంలో Rana కు పెళ్ళవడం, కొడుకు పుట్టడం గురించి నామమాత్రంగానైనా చూపించలేదు. అసలు దేవసేనని కోరుకున్న బల్లాల దేవుడు అలా పెళ్లి లేకుండానే మిగిలిపోయినట్టయితే కొడుకు పుట్టడం అనే మాట లేదు. భార్య కాకుండా వేరే స్త్రీ వల్ల పుట్టినట్లయితే యువరాజు ఎలా అవుతాడు? పోనీ పెళ్ళైందనుకున్న కథలో కీలకమైన పాత్ర బల్లాల దేవుడిది. మరి అతను పెళ్లి చేసుకుని ఉంటే ఆ భార్య ఎవరు అన్న ప్రశ్న కూడా ఉండాల్సిందే అంటూ కొత్త గోల మొదలైంది. రెండో భాగం చూస్తే అసలు Rana కి పెళ్లి కానట్లే అనిపిస్తుంది. ఎక్కడా తన రాజ్యాన్ని కాపాడే పుత్రుణ్ణిచ్చిన భార్య గురించి కానీ కనీసం Rana తో కనిపించే ఒక్క లేడీ పాత్ర గానీ లేదు. ఈ విషయం మర్చిపోయారా, లేదా ఎడిటింగ్లో ఆ పార్ట్ ఎగిరిపోయిందా, లేదంటే అసలు ఆ విషయమే మర్చిపోయారా అన్న విషయంలో సోషల్ మీడియాలో చర్చలే జరిగాయి. అంతా చూస్తూ కూడా ఎప్పట్లాగే ముసిముసి నవ్వులు నవ్వాడే కానీ జక్కన్న ఆన్సర్ చెప్పలేదు. సరికదా భూటాన్ చెక్కేసి ఎంజాయ్ చేస్తున్నాడు. అప్పుడు కట్టప్ప విషయం అడిగినట్లే ఇప్పుడు ఇదే ప్రశ్న బాహుబలి టీంలో అందరికీ ఎదురవుతుంది. ఎవరు ప్రమోషన్లలో కనపడ్డా ఈ ప్రశ్నని తప్పనిసరిగా ఎదుర్కోవాల్సిందే. అయితే ఇప్పుడు ఈ ప్రశ్నకి స్వయంగా భల్లాల దేవుడే సమాధానం చెప్పాడు. ఇటీవల ఓ ఇంటర్వ్యూలో పాల్గొన్న Rana కు భద్ర తల్లి ఎవరనే ప్రశ్న ఎదురైంది. దీనికి స్పందించిన Rana భద్రకు తల్లి లేదు, అతను సరోగసి విధానం ద్వారా పుట్టాడని సరదాగా సమాధానం చెప్పాడు. నిజానికి ఈ విషయానికి సమాధానం లేనట్టే ఉంది. ఎడిటింగ్లో పోవడం కాదు కానీ కథలో ఈ విషయాన్ని పక్కకు పెట్టారు. తర్వాత నాలుగు ఖర్చుకొని ఉంటారు. అందులోనూ కథకి అంతగా అవసరం ఉన్న పాత్ర కూడా కాకపోవడంతో పాపం భల్లాల దేవుడు భార్య అజ్ఞాతంలోనే ఉండిపోయింది. అందుకే సమాధానం ఏం చెప్పాలో అర్థం కాక అలా నవ్వించేశాడు Rana.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి, మీ వారందరికీ షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.